ప్రియ దేవుని బిడ్డ, దేవుడు మనల్ని ఏర్పరచుకుంది, దేవుడు మనల్ని పిలుచుకుంది, దేవుడు మనల్ని రక్షించుకుంది. ఆయన రక్తము కార్చి శిలువ యాగమయ్యి బలి అయిపోయి త్యాగం చేసింది. ఆయన పరిశుద్ధులు మనల్ని చేర్చుకుంది దేనికి? ఎంతకాలం దేవునికి ఉపయోగపడకుండా ఉండిపోతాం? ఎంతకాలం దేవుడు వాడుకొని పాత్రగా నిలబడిపోతాం? నిలబడ్డావా? పరిగెత్తుతున్నావా? దేవునికి దూరంగా ఎంతకాలం వెళ్తాం? చిన్న కుమారుడు వెళ్ళాడు, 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 చాలా దూరం వెళ్ళాడు. ఏం సాధించాడు? చివరికి ఆకలిని మాత్రమే సాధించి పందులు తినే పట్టు కోసము ఆహారంగా అక్కడ పడి తినబోతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి దూరంగా పరిగెత్తినంత మాత్రం మనం సాధించేదేమీ లేదు. దేవునికి వాడబడకుండా ఉండాలని నువ్వు దేవునికి దూరంగా ఉన్నావే. దేవునికి దగ్గరగా ఉంటే ప్రార్థన చేయమంటున్నారని, దేవునికి దగ్గరగా ఉంటే పరిచర్య చేయమంటున్నారని, మందిరానికి దగ్గరగా ఉంటే ఆ సువార్త ప్రకటించమన్నారని, దేవునికి దగ్గరగా ఉంటే అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దామని తీసుకువెళ్తున్నారని, త్యాగాలు చేయమన్నారని, ఇవ్వమన్నారని దేవునికి దూరంగా ఉన్నావే, దేవుని మందిరానికి దూరంగా ఉన్నావే, దేవుని సన్నిధికి దూరంగా ఉన్నావే. దూరంగా పరిగెత్తి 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 ఏమి సాధిస్తావు నువ్వు? ఏమి సంపాదిస్తావు నువ్వు? ఎంత సంపాదించు?